అందుకే అరుణాం కరుణాతరంగితాక్షీం అంటారు లలితాపరాభట్టారికా స్వరూపాన్ని. ఆమె అపారమైనటువంటి కరుణ కలిగినది. రామచంద్రమూర్తి ఉన్నారనుకోండి, సముద్రము యొక్క లోతు తెలుసుకోవడం ఎంత కష్టమో రామచంద్రమూర్తి యొక్క దయ లోతు తెలుసుకోవడం అంత కష్టం. అంత దయ కలిగిన వాడు అంటే సముద్రము కన్నా లోతైనంత దయ కలిగిన వాడు. అందుకే శ్రీ రఘురామచారు తులసీదళధామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి అంటారు. పయోనిధి అంటే సముద్రం. సముద్రం లోతు తెలుసుకుందామని ఒక ఉప్పు బొమ్మ ప్రయాణం చేసి వెడుతోందనుకోండి, అది లోపలికి వెళ్ళి సముద్రం ఎంత లోతుందో తెలుసుకుని బయటికి వచ్చి చెప్పే లోపల అది సముద్రంలో కరిగిపోతుంది. భగవంతుని యొక్క దయ ఎంత గొప్పదో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే భగవంతుని యొక్క దయ యందు మనం కూడా కరిగిపోతాం. అందుకే ఈశ్వరుడు దయాసముద్రుడు. అందుకని దాశరథి కరుణాపయోనిధి అంటారు. శంకరాచార్యులు వారి శివానంద లహరి చేస్తూ శివుడెవరు అంటే రాశీభూతమైన కారుణ్యమే అని కారుణ్యామృతవర్షిణం ఘన విపద్ గ్రీష్మచ్చిదాకర్మఠం విద్యా సస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యన్ భక్త మయూరమద్రి నిలయం చెంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వం మే మనశ్చాతకః అంటారు. మేఘం ఏ విధమైన ప్రత్యుపకారాన్ని కోరుకోకుండా, ఏ సన్మానాన్ని ఏ సత్కారాన్ని కోరుకోకుండా నిరాధారమైన ఆకాశ మార్గంలో తాను ప్రయాణం చేసి వచ్చి ఎక్కడో సముద్రంలో ఉన్న ఉప్పు నీటిని తాను తాగి చల్లటి తీయటి నీటిగా మార్చి దాహార్తితో ఉన్న వాళ్ళకి ఏ రాత్రి పూట వర్షం కురిపించేసి తాను తిరిగి ఏ ప్రయోజనాన్ని అపేక్షించకుండా దూది పింజలా అయిపోయి తేలికగా బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇవ్వడానికి వచ్చినప్పుడు బరువుగా వస్తుంది, ఇచ్చేసిన తరువాత ఇక తిరిగి ఏమీ కోరుకోదు, దూది పింజలా అయిపోయి గబగబ గబగబా వెళ్ళిపోతుంది. భగవంతుడు కూడా అంతే, అంతటి దయ కలిగిన వాడు. కలలోనంతన్మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్ సమయంబునన్ నిజపతాబ్జాతంబు ఉల్లంబునన్ తలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తి భావములన్ భజించు వారికిటడే సంపద్విశేషోన్నతుల్ అంటుంది కుచేలుడి భార్య. కలలో కూడా భగవంతుడి పేరు స్మరించనటువంటి వాడు కూడా ఆపద కలిగినప్పుడు భగవంతుని యొక్క పేరు స్మరించినంత మాత్రం చేత బయలుదేరి వచ్చి తనను తాను కూడా ఇచ్చేసుకోవడానికి సిద్ధపడేటటువంటి దయాగుణం కలిగిన వాడు పరమాత్మ.